Hi, this is Dr Meher Lakshmi, medical oncologist. ఈ మధ్యకాలంలో మనం చాలా విచిత్రమైన సమస్యలు చూస్తున్నామండి. అంటే diabetes చాలా తొందరగా రావడం, ఊబకాయం సమస్య పెరిగిపోవడం, 9th 10th స్టాండర్డ్లో పెద్ద మనిషి అవ్వాల్సిన అమ్మాయిలు 5th 6th స్టాండర్డ్లో కొంచెంమంది పెద్ద మనిషి అయిపోతున్నారు. పెళ్ళైన దంపతులు పిల్లలు పుట్టకపోవడం అండ్ కొన్ని రకాల సమస్యలు చాలా తొందరగా వస్తున్నాయి. వీటన్నిటికీ విడివిడిగా చాలా కారణాలు ఉన్నా అన్నిటికీ ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది, అదే కెమికల్ ఎక్స్పోజర్. వీటిని endocrinedisruptingchemicals అంటారు. మనకి బాడీలో అందరికీ తెలుసు, మన కార్డియోవాస్కులర్ సిస్టమ్ ఉంటుంది, రెస్పిరేటరీ సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్. ఈ సిస్టమ్స్ అన్నీ ఎలా ఇంపార్టెంట్, ఎండోక్రైన్ సిస్టమ్ అనేది మన బాడీకి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఎండోక్రైన్ గ్లాండ్స్ నుంచి hormones అనేవి ఉత్పత్తి అవుతాయి. ఈ hormones మన బాడీ సవ్యంగా పనిచేయడానికి ఈ hormones అనేవి చాలా ఇంపార్టెంట్. అయితే ఈ కెమికల్స్ ఏదైతే ఉన్నాయో ఈ కెమికల్స్ hormones లాగా, hormones ఏవైతే పనిచేస్తాయో ఇవి ఈ hormones mimic చేస్తాయి అన్నమాట. మిమిక్ చేసి హార్మోన్ చేసే పనులు సరిగా పనిచేయనివ్వు. సో అలాగా మన బాడీ మెటబాలిజం ఆల్టర్ అవుతుంది. ఈ ఎండోక్రైన్ డిస్ట్రప్టివ్ కెమికల్స్ ఏంటి, వాటిపైన మన బాడీలో ఉండే ప్రభావం ఏంటి అండ్ వాటి నుంచి మనం దూరంగా ఎలా ఉండాలో ఈరోజు మన వీడియోలో చూద్దాం. బిస్ఫినాల్ ఏ, దీన్ని బీపీ అంటారు. ఈ ప్లాస్టిక్స్లో, ఫుడ్ అండ్ క్యాండ్ ఐటమ్స్లో, నెక్స్ట్ థర్మల్ రిసీట్స్, మనకి ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా లేకపోతే గ్రాసరీ స్టోర్కి వెళ్ళినా తర్వాత రిసీట్ ఇస్తారు, దీంట్లో బీపీఏ ఉంటుందండి. సో రిసీట్ తీసుకున్న వెంటనే అది అక్కడే వదిలేయడమో లేకపోతే పాడేసి తర్వాత చేతులు కడుక్కోవడం చాలా ఉత్తమం. అది కాక టాయ్స్లో కూడా బీపీఏ ఉండే అవకాశం ఉంటుంది. అందుకని పిల్లలకి టాయ్స్ కొనే ముందర బీపీఏ ఫ్రీ అనేది చెక్ చేసి కొనడం చాలా చాలా ఇంపార్టెంట్. అది కాక కొంచెంమంది పిల్లలు టాయ్స్ నవిలేస్తూ ఉంటారు. సో ఇవి మనం పేరెంట్స్ కింద చాలా జాగ్రత్త వహించాలి. అండ్ కొనే ముందు తప్పనిసరిగా అది బీపీఏ ఫ్రీ అవునో కాదో చూసుకుని మరీ టాయ్స్ కొనాలి. నెక్స్ట్ చూస్తే థాలెట్స్, ఇది కూడా ప్లాస్టిక్స్లో చాలా కాస్మెటిక్స్, ఫ్రాగ్రెన్సెస్ వీటన్నిటిలో ఉంటుంది. పారాబెన్స్, ఈ పారాబెన్స్ కూడా కాస్మెటిక్స్, ఈ పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్, షాంపూస్ వీటన్నిటిలో ఉంటుంది. నెక్స్ట్ పీసీబీస్ని పాలీక్లోరినేటెడ్ బైఫినైల్స్, ఇవి మళ్ళీ నెక్స్ట్ డయాక్సిన్స్, ఇవన్నీ మెయిన్గా ఇండస్ట్రియల్ వేస్ట్ నుంచి ఉత్పత్తి అవుతాయి. ఈ వేస్ట్ కానీ సాయిల్లో కానీ వాటర్లో కానీ కలిస్తే, ఎస్పెషల్లీ సీ వాటర్లో కలిస్తే, అవి కానీ యానిమల్స్ తిన్నా లేదా ఫిష్ తిన్నా అక్కడి నుంచి ఫుడ్ చైన్లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. సో కెమికల్స్ రిలీజ్ అయితే అది ఫైనల్గా మనం తింటే అది మన బాడీలోకి వెళ్ళి మనకి హాని కలిగించే అవకాశం ఉంటుంది. సో ఇండస్ట్రియల్ కెమికల్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ కెమికల్స్ ఎక్కడ రిలీజ్ చేస్తున్నారు, ఎలా వెళ్తున్నాయి, ఇవన్నీ కూడా రెగ్యులేటెడ్గా ఉండడం చాలా చాలా అవసరం.
నెక్స్ట్ ఇవి కాకుండా మన నాన్ స్టిక్ కుక్వేర్, రెగ్యులర్గా కిచెన్లో నాన్ స్టిక్ కుక్వేర్ వాడుతూ ఉంటారు. వీటిలో PFAS polyfluoro alkyl substances అనే లైనింగ్ ఉంటుంది. సో ఈ లైనింగ్ కానీ పాడైతే ఆ కెమికల్స్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా నాన్ స్టిక్ కుక్వేర్ వాడినప్పుడు హై ఫ్లేమ్ మీద వాడకూడదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అది వాష్ చేసినప్పుడు కూడా ఆ లైనింగ్ పోకుండా జాగ్రత్తగా వాష్ చేయాలి. నెక్స్ట్ సన్ స్క్రీన్స్. చాలామంది సన్ స్క్రీన్స్ వాడుతూ ఉంటారు. సన్ స్క్రీన్ వాడినప్పుడు ఆక్సిబెంజోన్ అనే కెమికల్ లేని సన్ స్క్రీన్స్ వాడడం చాలా ఇంపార్టెంట్. ఎస్పెషలీ ఇట్లాంటి కెమికల్ సన్ స్క్రీన్స్ వాడినప్పుడు డాక్టర్ సలహా మేరకు వాడడం చాలా ఉత్తమం. సో మనం చూసాం కదా ఈ కెమికల్స్ బాడీలోకి ఎలా ఎంటర్ అవ్వచ్చో. సో ఫుడ్ నుంచి ఎంటర్ అవ్వచ్చు, వాటర్ నుంచి, గాలి నుంచి, అలాగే స్కిన్కి ఏమైనా క్రీమ్ అప్లై చేసుకుంటే స్కిన్లోంచి ఎంటర్ అవ్వచ్చు. అది కాకుండా ప్రెగ్నెంట్ ఉమెన్లో మదర్ నుంచి చైల్డ్కి ఈ ప్లాజెంటా ద్వారా మదర్ నుంచి చైల్డ్కి వెళ్ళొచ్చు. అదే కాకుండా బ్రెస్ట్ మిల్క్ ద్వారా పాలిచ్చే తల్లులు కూడా తల్లి నుంచి బిడ్డకి కెమికల్స్ వెళ్ళే అవకాశం ఉంటుంది. సో కెమికల్ ఎక్స్పోజరు ఏ దశలో, I mean A phase of లైఫ్లో ఎక్స్పోజర్ ఉంటుందో దాన్ని బట్టి ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో కానీ బేబీస్లో కానీ చిన్నపిల్లల్లో క్రిటికల్ ఫేజ్ ఆఫ్ డెవలప్మెంట్లో కానీ ఎక్స్పోజ్ అయితే గ్రోత్ మీద చాలా ప్రభావం పడుతుంది. అండ్ ఇవి ఈ కెమికల్స్ అండ్ ఈ దాని వచ్చే రిజల్ట్స్ డోస్ డిపెండెంట్ కాదు. అంటే ఎక్కువ డోస్ మోతాదులో తీసుకుంటే ఎఫెక్ట్స్ వస్తాయి, చిన్న చిన్నగా తీసుకుంటే ఎఫెక్ట్స్ రావు అని కాదు. ఎఫెక్ట్ ఏ డోస్లో కూడా ఏ డోస్లో అయినా రావచ్చు. సో మోతాదుకి సంబంధం లేకుండా ఎఫెక్ట్ వస్తుంది కాబట్టి మన ఎక్స్పోజర్ ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయాలి, లేకపోతే ఎంత తక్కువ ఉంటే అంత అంత మంచిది. అయితే మన బాడీలో ఏం ఎఫెక్ట్స్ రావచ్చు? చిన్నపిల్లల్లో అయితే లో ఐక్యూ రావచ్చు, autism అనే సమస్య, ADHD అంటే అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివ్ disorders, ఈ ADHD సమస్యలు ఎస్పెషలీ ఈ బ్రెయిన్ డెవలప్మెంట్కి తగ్గే సమస్యలు అవి వచ్చే అవకాశం ఉంది. ఇక అమ్మాయిల్లో అబ్బాయిల్లో చూస్తే ఫెర్టిలిటీ ఇష్యూస్, స్పర్మ్ కౌంట్ తగ్గడం, లేకపోతే స్పర్మ్ క్వాలిటీ ఆల్టర్ అవడం, ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. అండ్ అమ్మాయిల్లో ఇవి మెటబాలిజం ఆల్టర్ చేస్తుంది కాబట్టి అండ్ ఈస్ట్రోజన్ మిమిక్ చేస్తాయి కాబట్టి ఈ hormones కి సంబంధించిన సమస్యలు ఎక్కువగా తలెత్తే అవకాశం ఉంది. అంటే ఫైబ్రాయిడ్స్ అండ్ అంటే ఈ గర్భసంచిలో గెడ్డలు లాంటివి, ఇవి క్యాన్సర్ గెడ్డలు కాదు కానీ ఫైబ్రాయిడ్స్ అనే గెడ్డలు వచ్చే అవకాశం ఉండొచ్చు. ఎండోమెట్రియోసిస్ అనే సమస్యలు అండ్ PCOS. ఈ PCOS సమస్య అమ్మాయిల్లో ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో దీనికి మెయిన్ కారణం ఒకటి ఈ hormones ఇంబ్యాలెన్స్, సెకండ్ థింగ్ ఈ మెటబాలిజం ఆల్టర్ అవ్వడం.
ఇవి కూడా ఈ ఎండోక్రైన్ డిస్రప్టివ్ కెమికల్స్ ఒక కారణం అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈ కార్డియాక్ ఎఫెక్ట్స్ కూడా ఉండొచ్చండి. కొరోనరీ ఆర్టరీ డిజీజ్ కానీ, తొందరగా బీపీ, హైపర్ టెన్షన్, బీపీ రావడం కానీ ఇట్లాంటివన్నీ కలిగే అవకాశం ఉంది. నెక్స్ట్ ఊపిరితిత్తుల మీద కూడా వీటి ప్రభావం చూడొచ్చు. అంటే ఉబ్బసం, తొందరగా ఉబ్బసం వచ్చే అవకాశం ఉంటుంది. అది కాక మన ఇమ్యూనిటీ ఆల్టర్ అవ్వడం అండ్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొన్ని రకాల cancers, especially hormone driven cancers, ఏదైతే క్యాన్సర్ hormones వల్ల డెవలప్ అవుతాయో ఆ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. Especially breast cancer, prostate cancer, testicular cancers. ఈ క్యాన్సర్స్ ఈ కెమికల్స్ వల్ల ఎక్కువయ్యే అవకాశం ఉంది. మనం ఎలాగా ఈ వాడుకుని తగ్గించుకోవచ్చు, ఈ కెమికల్స్ దూరంగా ఎలా ఉండొచ్చు, కొన్ని పరిష్కార మార్గాలు ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ప్లాస్టిక్స్కి దూరంగా ఉండడం. అంటే ప్లాస్టిక్స్కి మనం పూర్తిగా అవాయిడ్ చేయలేకపోయినా యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ తగ్గించుకుంటే బెటర్. అంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ బదులు స్టీల్ వాటర్ బాటిల్స్ అని. అండ్ ఇప్పుడు మనం ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే మోస్ట్లీ ప్లాస్టిక్ కంటైనర్స్లో వస్తుంది. ఆ ప్లాస్టిక్లో హీట్ చేయడం అనేది చాలా చాలా ప్రమాదం. వెంటనే వేరే కంటైనర్లో మార్చి వాటిలో హీట్ చేసుకోవడం, వాటిలో మాత్రమే వేరే దాంట్లోనే హీట్ చేసుకోవాలి. ప్లాస్టిక్లో ఎప్పుడు హీట్ చేసుకోవద్దు. అండ్ వేడి వస్తువులు ఎప్పుడు ప్లాస్టిక్లో స్టోర్ చేసుకోవద్దు. And next most important exercise అండి. చాలామంది ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా పీసీఓఎస్ సమస్య చాలా పెరిగిపోతుంది అమ్మాయిల్లో. ఇది ఎండోక్రైన్ సిస్టమ్ ఆల్టర్ చేస్తుంది కాబట్టి అండ్ మెటబాలిజం ఆల్టర్ చేస్తుంది. సో ఒకటే కామన్, ఒకటే వన్ చిన్న టెక్నిక్ ఇవన్నీ సమస్యలు తొలగిపోవడానికి ఏంటంటే ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అంటే మన పేషెంట్స్ ఎప్పుడు అంటూ ఉంటారు, మేడం మేము బాగానే ఎక్సర్సైజ్ చేస్తాం, ఇంట్లో పనంతా చేస్తామని. కానీ ఎక్సర్సైజ్ అంటే చెమటలు పట్టే వరకు ఎక్సర్సైజ్ చేయాలండి. అంటే అంత బ్రిస్క్ ఎక్సర్సైజ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ బ్రిస్క్ ఎక్సర్సైజ్ వల్ల మన బాడీలో ఉన్న hormones అన్ని రెగ్యులేట్ అయ్యే అవకాశం ఉంది. సో ఎస్పెషలీ అమ్మాయిలు సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, ఈ పీసీఓఎస్ సమస్యగానున్నా, లేకపోతే ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏదున్నా కంపల్సరీ చెమట పట్టే వరకు ఎక్సర్సైజ్ చేయాలి. Next hand wash. Especially ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా రిసీట్స్, థర్మల్ రిసీట్స్ అన్నింటిలో కెమికల్స్ ఉంటాయి. ఎప్పుడైనా వాటిని హ్యాండిల్ చేసిన తర్వాత హ్యాండ్ వాష్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైనా మనం ఏమైనా ఈ వస్తువులన్నీ హ్యాండిల్ చేస్తే వెంటనే హ్యాండ్ వాష్ చేసుకోవాలి. తర్వాత ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ కాస్మెటిక్స్కి ఎంత వీలైతే అంత తగ్గించుకుని వాడడం. ఎస్పెషల్లీ కాస్మెటిక్స్ కొన్నప్పుడు కొన్ని లేబుల్స్ చూడాలండి. అంటే paraben free, phthalate free, fragrance free. అంటే కొంచెంమంది పదాలు ఫ్రాగ్రెన్స్ అని వాడతారు. ఈ ఫ్రాగ్రెన్స్ అంటే ఏంది కాదు, కెమికల్సే. సో ఈ ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడితే మంచిది. మోస్ట్ అన్నిటికన్నా మంచిది ఏంటంటే ఈ కెమికల్స్ వాడకపోవడం. మన రొటీన్, డైలీ రొటీన్ సింపుల్గా ఉంచుకుంటే, ఈ కాస్మెటిక్స్కి దూరంగా పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్ తగ్గించుకుని వాడితే, ఎంత తగ్గించుకుని వాడితే అంత మంచిది.
నెక్స్ట్ షాంపూస్, చాలా రకాల అన్ని షాంపూస్లో కెమికల్స్ ఉంటాయి. మన షాంపూస్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ఎస్పెషల్లీ టైం ఉన్నప్పుడు కుంకుడుకాయ, షీకకాయ ఇవి వాడడం చాలా ఉత్తమం. Next hair dyes. నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశానండి. హెయిర్ డైస్ వల్ల మన బాడీలో చాలా చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి. సో హెయిర్ డైస్ కూడా దూరంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మన లైఫ్లో ఈ చిన్న చిన్న చేంజెస్ చేసుకోవడం ద్వారా ఈ కెమికల్స్కి దూరంగా ఉండి, ఎండోక్రైన్ డిస్ట్రప్టివ్ కెమికల్స్ కి దూరంగా ఉండి మన బాడీని హెల్తీగా ఉంచుకుందాం. So thank you all for listening. Please subscribe to my channel. Thank you.